Hi అండి, welcome back to our channel Isha Fashions and Boutique. ఈరోజు మన వీడియో వచ్చేసి కంప్యూటర్ embroidery designs అండి. ఫస్ట్ డిజైన్ అయితే ఇది. నేను ఈ డిజైన్లో ఏమేమి కలర్స్ యూస్ చేశాను, ఎట్లా చేశాను అనేది ఒకసారి చూపిస్తా, క్లియర్గా చూడండి. మీకు నేను జూమ్ చేసి వర్క్ ఫినిషింగ్ ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది కూడా ఒకసారి చూపిస్తా, క్లారిటీగా చూడండి. మన మిషన్లో అండి ఇదే కాదు, ఏ వర్క్ వేసినా కూడా చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అయితే, దానికి నాది గ్యారంటీ. శారీ అయితే చూసారు కదా, ఓన్లీ శారీలో మనకి green, gold and pink colour ఉంది. ఆల్రెడీ బ్లౌజ్ గ్రీన్ కాబట్టి గోల్డ్, పింక్ టూ కలర్సే యూస్ చేసి మిర్రర్ వర్క్ డిజైన్ చేశాను. చూసారు కదా, హ్యాండ్స్ అయితే ఇది ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళకి, పెద్ద వాళ్ళకి అనమాట. అందుకని వాళ్ళు జస్ట్ బార్డర్ చాలు హ్యాండ్స్ కంటే జస్ట్ బార్డరే ఇచ్చానమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఒకసారి మీకు దగ్గరగా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, మిర్రర్స్ కానీ, మిర్రర్స్ ఫిట్టింగ్ కానీ అండ్ థ్రెడ్స్ కానీ చాలా నీట్గా వచ్చాయి. మీకు బిఫోర్లో నేను మిషన్ మీద చూపించాను అండ్ తీసేసి ఇప్పుడు ఇది కింద పరిచి చూపిస్తున్నా మీకు. అంటే మిషన్ మీద ఉంటే ఎలా వచ్చిద్ది వర్క్, కింద ఉంటే ఎలా వచ్చిద్ది డిఫరెన్స్ కోసం కింద పెట్టి చూపిస్తున్నా అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్ అండి. ఇది కూడా సేమ్ మేడందే. వాళ్ళు మొత్తం నాకు ఎయిట్ బ్లౌజెస్ కొరియర్ చేశారండి. కొరియర్ చేసి ఒకేసారి డిజైన్ సింపుల్ డిజైన్స్ వేయమన్నారు. సో సింపుల్ డిజైన్స్ వేశాను. అండ్ ఇది వచ్చేసి చూసారా, దీనికి ఒక బుటీ కూడా వేశాను. అలా బుటీస్ కూడా వేసుకోవచ్చు. అది బై మిస్టేక్ వేసాను, అది జస్ట్ ఓపెన్ చేయొచ్చండి, అదేమీ ప్రాబ్లం కాదు. సో నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇది. శారీ కలర్స్ ఓన్లీ టూ ఉన్నాయి, సో టూ యూస్ చేశాను. ఇది కూడా అంతే అండి, ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి. ఆల్రెడీ రెడ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇంకా మనకు option two colours two colours use చేస్తూ ఈ వర్క్ అనేది వేశాను. ఇది కూడా సింపుల్ బార్డర్, జస్ట్ హ్యాండ్స్కి జస్ట్ బార్డర్ చాలన్నారు, సో జస్ట్ బార్డర్ ఇచ్చాను అనమాట. అండ్ టూ కలర్సే కాదు, మనకి ఇంకా శారీలో కలర్స్ కనుక ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ అలా కలర్స్ ఆప్షన్ ఉంటే మనం ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ పెట్టి చేంజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది అని చెప్పాను కదా, ఇందుకే అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్. మీకు ఈ డిజైన్ ఈ బ్లౌజ్ మీద ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానండి, ప్లెయిన్ మా ప్లెయిన్ దాని మీద అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. అంటే ఇది డిజైను గోల్డ్ కలర్ వచ్చేసి కొంచెం డామినేటింగ్గా ఉంది, కానీ వర్క్ మాత్రం చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మీకు మ్యాక్సిమం నేను క్వాలిటీ బాగా కనిపించడానికి ట్రై చేశాను. ఒరిజినల్ కలర్ అయితే ఇది కాదండి. ఒక నిమిషం, చూసారు కదా, ఇది ఒరిజినల్ కలరు, చాలా బాగా వచ్చింది. Two types of green colours and ఒక సిల్వర్ కలర్తో వేసాను అనమాట. ఇది కూడా ఆ సేమ్ మేడందే అనమాట. Only front back just border వేసాను. చూసారు కదా, ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయండి.
అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ తీయడం మర్చిపోయాను యాక్చువల్గా, అందుకే ఈ ఒక్క క్లిప్పే ఉంటే యాడ్ చేశాను. బర్డ్స్ అండి, చాలా ఎక్సలెంట్గా వచ్చింది డిజైన్ అయితే. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, చాలా బాగుంది డిజైన్. నేను కొత్తగా ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, మీరు ఇది చూసినట్టయితే రోజ్ ఫ్లవర్స్ అండి. కానీ ఇది కుట్టించాక స్టిచ్చింగ్ అయిపోయాక ఎట్లా ఉంది అంటే జస్ట్ దాని మీద ఏదో ప్రింట్ వచ్చినట్టు ఉంది. అస్సలు డిజైన్ లాగా కానీ అదేదో థ్రెడ్స్ లాగా కానీ అస్సలు లేదు. నేనే ఫస్ట్ టైం వేశాను, షాక్ అయ్యాను. చూసారు కదా ఎంత బాగుందో, మీకు క్లియర్గా కూడా కనిపిస్తుందా? ఇది స్టిచ్చింగ్ అయిపోయాక అదేదో దాని మీద ప్రింట్ వచ్చినట్టుంది తప్ప అది ఒక వర్క్, అది థ్రెడ్స్తో వేసా అసలు అట్లా లేనే లేదు. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఆ మేడం ఇచ్చిన మేడం అయితే చాలా సాటిస్ఫైడ్. మీలో కూడా ఎవరికైనా ఇలాంటి డిజైన్స్, ఇలాంటివే కాదు మీకు నెట్లో ఎక్కడైనా ఉండి ఏమైనా నచ్చి డిజైన్స్ కావాలి అంటే మీకు పైన కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక వాట్సాప్ చేస్తే డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.